సిపిఎం ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో మండి బజార్ సెంటర్లో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు విజయ రామాంజనేయులు అధ్యక్షతన సిపిఎం సీనియర్ నాయకులు డి పార్వతయ్య పార్టీ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు రామన్న, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంజిబాబు, సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ మాట్లాడారు. అక్టోబర్ విప్లవ జయప్రదమై నూట ఎనిమిది సంవత్సరాలు అయిందని, అక్టోబర్ విప్లవం అంటే ప్రపంచ గతిని మార్చి ప్రపంచ మానవాళికి దిక్సూచి వంటిదని అక్టోబర్ విప్లవం గురించి కొనియాడారు. రష్యాలో జార్ చక్రవర్తులు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్లో దోపిడీ రాజ్యాన్ని కూల్చివేసి దోపిడీ రహిత సమసమాజాన్ని ఏర్పరచుకున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, డి అబ్దుల్ దేశాయ్, కె రామకృష్ణ, నగర కమిటీ సభ్యులు ఆర్ కృష్ణ, వి నాగస్వాములు, సి జయమ్మ, ప్రజా సంఘాల నాయకులు సి నాగరాజు, ఈశ్వర్, బజారి, ఫైరోజ్ ఫైరోజ్ మద్దయ్య, తిప్పన్న, మద్దిలేటి, చాంద్ భాషా, గోరే చోటు, గౌస్, దాసు తదితరులు పాల్గొన్నారు.
సరళీకరణ విధానాలు తీసుకొని వచ్చి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మానవాళి విముక్తి కోసం జరిగిన సోషలిస్ట్ వ్యవస్థ ఎప్పుడైతే కూలిపోయిందో, కూలిపోయిన తర్వాత ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనకందరికీ తెలిసినటువంటి విషయం. అంటే మన మీద పన్నులు వేస్తున్నారు, భారాలు వేస్తున్నారు, మనకి తినేకి తిండి లేనటువంటి పరిస్థితులు ఉంది. మన భారతదేశం కూడా అటువంటి పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజుల్లో సోవియట్ రష్యా విజయం సాధించిన తర్వాత సోవియట్ రష్యా యొక్క సహకారంతో అనేక దేశాలు ముందుకు పోయాయి. ప్రధానంగా భారతదేశంలో కూడా అనేక ఉక్కు ఫ్యాక్టరీ, బిలాయి ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, ఇవన్నీ కూడా గతంలో ఎవరైతే ప్రధానమంత్రి రాడో ప్రధానమంత్రి అన్ని దేశాలు తిరిగితే ఎవరు సహాయం చేయకపోతే రష్యా అనే ప్రధానమంత్రిని పిలిచి మేము మీకు సహాయం చేస్తాము, మీరు ఫ్యాక్టరీలు నిర్మాణం చేసుకోండి అని చెప్పి భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఆ రకంగా తోడ్పడినటువంటి దేశంగా ఆ రోజుల్లో రష్యా నిలబడింది అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఈ రోజు సోషలిస్ట్ వ్యవస్థ కుప్పకూలిన తర్వాత కొన్ని దేశాలు సోషలిస్ట్ దేశాలు మాత్రమే ముందుకు పోతున్నాయి. కానీ పెట్టుబడిదారు దేశాలు ఏవైతే ఉన్నాయని చెప్పుకుంటున్నామో అవన్నీ కూడా సంక్షోభంలో మునిగిపోయినటువంటి విషయాన్ని మనం గమనించాలా. ఈరోజు అమెరికా కూడా ఈ రోజు సంక్షోభంలో కూరుకుపోయింది. ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి యూత్ కూడా అక్కడ ఉన్న యూత్ కూడా ఈ రోజు కమ్యూనిస్ట్ వ్యవస్థ కావాలి, సోషలిస్ట్ వ్యవస్థ కావాలని చెప్పి ఈ రోజు కోరుకుంటున్నట్టు మనకి సర్వేలు తెలియజేస్తున్నాయి. కాటో యోమన్ అనేటువంటి సంస్థ అమెరికాలో కమ్యూనిస్ట్ సమాజం కోరుకుంటుంది అనేటువంటి ఒక సర్వేను నిర్వహించడం ద్వారా వాళ్ళు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, నిన్నగాక మొన్న జరిగిన న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో ఇండో మన ఆంధ్ర మన భారతదేశ సంతతికి చెందినటువంటి వ్యక్తి మమ్దాని అనేటువంటి ఒక ముస్లిం క్యాండిడేట్ ఈరోజు అక్కడ మేయర్ గా గెలిచాడు. గెలవడమే కాదు, ఆయన ఓట్లు.